డిమాండ్స్ ఏంటి?
జగనన్న మమ్మల్ని మోసం చేశాడు. డిఎస్సి విడుదల చేయకుండా చరిత్రలో సృష్టిస్తా ఉన్నాడు. ప్రతి ఇయర్ డిఎస్సి విడుదల చేస్తామని చెప్పారు. ఏ సంవత్సరం కూడా విడుదల చేయకుండా నిరుద్యోగులు ఆత్మహత్య. జగనన్న డిఎస్సి ఎక్కడని మేము అడుగుతా ఉన్నాం. జగనన్న నిరుద్యోగుల పట్ల మీరు మోసం చేయొద్దు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తాయని చెప్పి నేటికి 5 సంవత్సరాలు గడుస్తా ఉన్నా కూడా ఇప్పటి వరకు డిఎస్సి ఇవ్వకపోగా, ఒక్క ఉద్యోగం భర్తీ చేయకపోగా ఈరోజు డిఎస్సి కోసం అడుగుతున్నటువంటి మమ్మల్ని అక్రమంగా నిర్బంధించి అరెస్టులు చేస్తా ఉన్నారు. దీని దుర్మార్గం. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి డిఎస్సి విడుదల చేయాలని చెప్పి మేము కొంచెం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎప్పటికైనా డిఎస్సి విడుదల చేయకపోతే మేము విద్యార్థులు, యువత ఈ ప్రభుత్వానికి బుద్ధి చెబుతామని తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ అభ్యర్థుల పట్ల చాలా కర్కశంగా వ్యవహరిస్తా ఉంది. ఈరోజు డిఎస్సి అడిగినందుకు నిరుద్యోగుల్ని అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిరుద్యోగులు కన్నెర్ర చేస్తే తెలంగాణలో ఏమైందో జరిగిందో చూసాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ రాష్ట్రంలో లక్షలాది మంది అభ్యర్థులు డిఎస్సి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. డిఎస్సిని వెంటనే ఏర్పాటు చేయాలని ప్రకటించాలి.
జగన్ ప్రభుత్వం వచ్చాక ఇప్పటికే లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది.
అంతా బోగస్. మేము శ్వేతపత్రం విడుదల చేయండి. ఈ 4 సంవత్సరాల కాలంలో ఏ ఉద్యోగాలు ఇచ్చారో మా శ్వేతపత్రం విడుదల చేయండి. ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? సెక్రటరీ గ్రామ వాలంటీర్లు తప్ప అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం 10 లక్షల మంది పైగా ఎదురు చూస్తూ ఉన్నారు డిఎస్సి కోసం. కాబట్టి డిఎస్సిని వెంటనే ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో నిరుద్యోగులంతా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కన్నెర్ర చేస్తారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ప్రస్తుతం విజయవాడ మంత్రి బొత్స ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతోంది. నిరుద్యోగులని జగన్ ప్రభుత్వం నట్టేటా ముంచింది. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్లు అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పింది. ఇప్పటికైనా జగన్ ప్రభుత్వం నిరుద్యోగ సమస్య అవుతుందో దానిపై దృష్టి సారించాలన్నారు. మెగా డిఎస్సి ఎక్కడ జగనన్న అంటూ కూడా వారు ప్లకార్డులు ఈరోజు చేత పట్టుకొని మంత్రి బొత్స ఇంటి వద్ద ఆందోళన చేస్తున్నటువంటి డిఎఫ్ఐ నేతలు, నిరుద్యోగులని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. రానున్న రోజుల్లో జగన్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామంటూ కూడా డిఎఫ్ఐ నేతలు, విద్యార్థి సంఘాలు, నిరుద్యోగులు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. అది కొంత తాజా పరిస్థితి. కార్పొరేషన్ మల్లీతో ప్రసాద్, టీ.